హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చక్కగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్నాము, నిమజ్జనానికి కూడా సిద్ధమైపోయామండి. నిన్న వినాయక చవితి చేసుకున్నాం కదండి. మేమైతే మన్నాడే నిమజ్జనం చేస్తాము స్వామివారిని. నవరాత్రులు విఘ్నేశ్వరుడికి పూజ చేయాలంటే ఇంట్లో కుదరదండి, చిన్నపిల్లలు ఉన్నారు అండ్ ఇంట్లో పని, డైలీ మార్నింగ్ ఈవినింగ్ సేమ్ టైంకి పూజ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ కుదరక మేమైతే చేసుకోలేదండి. ఈవేళ నిమజ్జనం చేస్తాము. మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ఆవు పాలతో శుద్ధి చేసి విఘ్నేశ్వరుని మీద కూడా ఆవు పాలు చిమ్మి ఆ తర్వాత అయితే 3 సార్లు కదిపి అప్పుడు తీసుకున్నామండి. అందరూ అలానే చేస్తారనుకో, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఆ తర్వాత అన్నీ తీసేసామండి, పత్ర అవి కూడా అన్నీ తీసేసాము. అన్నీ శుభ్రం చేసిన తర్వాత దేవుడి మందిరంలో విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టిన దీపాలన్నీ కూడా పెట్టేసుకున్నామండి. మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి. నేను పూజ చేసుకునే టైంకి మా చిన్న పాప ఉంది. నేను చేస్తాను నిమజ్జనం, నేను చేస్తాను అంది. అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళ చేత చేపిస్తామండి మేము. ఇవాళ గురువారం కదండి, సాయిబాబా కానీ ప్రత్యేకంగా పూజ చేసుకోవడానికి కుదరలేదు. సో విఘ్నేశ్వర దగ్గర చేసిన దీపాన్ని అవి పూజ అవి దేవుడి మందిరంలో పెట్టేసుకున్నానండి నేనైతే. అలా
గణపతి బప్పా,
గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి నువ్వు చెప్పు హనీ.
జై, జై, జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చూసారు కదండి, పెద్దవాళ్ళు మనకన్నా చిన్నపిల్లలు చాలా భక్తితో చేస్తారండి పూజ అనేది. వాళ్ళు దేవుణ్ణి పూజించాలి అన్న ఇంటెన్షన్తో మాత్రమే పూజ చేస్తారండి. మనమైతే మన బాధలు కష్టాలు పోవాలని దండం పెట్టుకుంటాము, వాళ్ళకి అలాంటిది ఏం ఉండదండి. నా బంగారు తల్లులు ఇద్దరు కూడా చక్కగా చాలా భక్తితో దేవుడికి దండం పెట్టుకున్నారు, విఘ్నేశ్వరుని పూజ చేసుకున్నారు. నెక్స్ట్ అలా నిమజ్జనం కూడా మేమే చేస్తామని చేశారు.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం గురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జన సుఖినో భవంతు.
మా హనీ బంగారం చక్కగా శ్లోకం చెప్పి సర్వజన సుఖినో భవంతు అని చెప్పి ఓం శాంతి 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 హిం అని చెప్పి పూజను అయితే కంప్లీట్ చేసిందండి. నిమజ్జనాన్ని కూడా కంప్లీట్ చేసింది మా పెద్ద పాప. ఆ వినాయకుడి నిమజ్జనం మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.